Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి కేదార్ ఈ ఇంటి వారసుడని, ఆస్తంతా కేదార్కి రాసిస్తున్నాను అని చెప్పినట్లు నిషికాని యువరాజ్ని కౌశికి మెడ పట్టుకొని బయటికి గెంటేసినట్లు నిషిక కలకంటుంది. వెంటనే కలలోండి తేరుకొని ఎదురుగా ఉన్న ఇంద్రాణిని చూసి ఇంద్రాణి దగ్గరికి వెళ్ళి, ఇంద్రాణి బయట మాట్లాడుకుందాం రా అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఏ ఇక్కడే మాట్లాడదాం, అయినా నీ కొత్త లెక్కల గురించి మీ ఇంట్లో వాళ్ళకి తెలియాలి కదా అని అంటుంది పొగరుగా ఇంద్రాణి. ప్లీజ్ ఇంద్రాణి, నా మాట విను, బయటికి రా అని చెప్పి ఇంక బయటికి తీసుకువెళ్తారు నిషిక, యువరాజ్ ఇంద్రాణిని. ఇంద్రాణి నువ్వు నువ్వు మాకు అని అడుగుతుంది నిషిక. అవును, నీకు అప్పిచ్చింది స్వయానా మాకు తమ్ముడి లాంటి వాడే. నా కింద ఎంతమంది పనిచేస్తారో నీకు తెలుసు కదా. సరే ముప్పై ఐదు లక్షలు ఇస్తే బయలుదేరుతాను అని అంటారు. ఇంద్రాణి, నా పరిస్థితి ఏమీ బాలేదు, నాకు కాస్త టైం కావాలి అని అంటారు. ఏంటి నిషి, నీకు నా గురించి బాగా తెలుసు కదా, నేను ఒక్కసారి లెక్క వేశాను అంటే అది తీసుకెళ్లకుండా ఉండను. నాకు ఎంతో కొంతైనా చేతిలో పెట్టండి, అప్పుడు నేను ఊరుకుంటాను. లేదు అంటే మాత్రం జరిగిందంతా కౌశికి చెప్పేస్తాను అని అంటుంది ఇంద్రాణి. ఇప్పటికిప్పుడు డబ్బులంటే మా దగ్గర లేవు ఇంద్రాణి అని అంటుంది నిషిక. డబ్బులక్కర్లేదు, బంగారం ఉన్నా పర్లేదు, ఏం పర్లా నేను తీసుకువెళ్తాను అని అంటుంది ఇంద్రాణి. ఇంకా నిషిక కోపంగా చూస్తూ ఉంటుంది. నా దగ్గర బంగారం ఎక్కడుంది, ఎక్కువ లేదు కదా అని నిషిక తన గోల్డ్ని ఇవ్వడానికి ప్రయత్నించదనమాట. యువరాజ్ నిషిక టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే వైజయంతి వస్తుంది. అమ్మీ నిషిక ఒకసారి ఇట్రా అని చెప్పి తన్ని పిలిచి ఇంకా వెంటనే నిషికకి ఒక హారాన్ని, పాపం తన నెక్లెస్ని ఇస్తుంది వైజయంతి. ఇదిగో అమ్మి తీసుకో, వెళ్ళి ఆ ఇంద్రాణి మొఖాన కొట్టు అని అనేసరికి ఇంకా నగని తీసుకువెళ్ళి ఇంద్రాణికి ఇస్తుందన్నమాట. తనైతే నిషిక, ఇప్పుడు ఊరుకుంటున్నాను, తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టే టైంకి ఇంట్రెస్ట్ ఇవ్వాలి సరేనా అని చెప్పి ఇంద్రాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మ మనల్ని కాపాడింది నిజంగా. అమ్మ ఒకవేళ కాపాడుండకపోతే మనం ఈ సమస్య నుండి బయటపడే వాళ్ళమే కాదు. Thank you అమ్మ అని అంటాడు యువరాజ్. అబ్బోడా, నువ్వంటే నాకెంత ప్రేమో ఇప్పటికైనా అర్థం చేసుకోరా, మీరెన్ని మాటలన్నా నన్ను దూరం పెట్టకండ్రా అని పాపం యువరాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది వైజయంతి. ఇంకా యువరాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ కేదార్కి ఉన్న తోబుట్టువు సిబ్లింగ్, I mean తమ్ముడో చెల్లో తెలియదు కాబట్టి తన తమ్ముడి కోసమో చెల్లి కోసమో వెతకాలి అంటే సుహాసిని ఫోటోని పేపర్లో వేయిస్తే ఖచ్చితంగా వెతకచ్చు అనే ఒక నమ్మకంతో ప్రెస్ మీడియా దగ్గరికి బయలుదేరుతారు, న్యూస్ పేపర్ ఎడిషన్ దగ్గరికి. ఇంకలా వాళ్ళు బైక్ పై బయలుదేరుతూ ఉంటే అక్కడ ఎడిషన్ దగ్గర కారు ఆపుతారు, ఎడిటర్ దగ్గర కారు ఆపి, సారీ స్కూటీ ఆపి లోపలికి వెళ్ళి మా అమ్మ ఫోటోని తీసుకొని మేము చెప్పినట్టు ప్రింట్ చేయండి అని ఇంకా న్యూస్ పేపర్లో యాడ్ ఇస్తారు. యాడ్ ఇచ్చి అలా జగదాత్రి కేదార్ బయటికి వచ్చేసరికి ఒక మధ్య వయసు అంకుల్ అయితే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వెంటనే జగదాత్రి వాళ్ళ స్కూటీ పక్కకు తీస్తుంటే ఆయన కంగారుగా కింద పడిపోతాడు. అయ్యో సారీ అండి అని జగదాత్రి ఆయన బ్యాగ్ కింద పడిపోవడంతో వస్తువులన్నీ ఇస్తూ ఉంటే అందులో ఒక బాటిల్ కనబడుతుంది. ఆ బాటిల్ పైన ఉన్నది చదవాలి అని జగదాత్రి ట్రై చేస్తూ ఉండగానే అతను ఏం లేదమ్మా అని చెప్పి లాక్కొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. వెంటనే జగదాత్రి అనుమానంగా చూస్తూ ఉంటే ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట కేదార్. కేదార్ ఎందుకు అలా చూస్తున్నావు జగదాత్రి అని అడుగుతారు. ఆయన పురుగుల మందు తీసుకువెళ్తున్నారు కేదార్. ఖచ్చితంగా ఆయన్ని చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది. వెళ్దాం కేదార్, ఒకసారి ఆయన ఫాలో అవుదాం అని జగదాత్రి కేదార్ ఆయన్ని ఫాలో అవుతారు. ఇంకా ఆ మధ్య వయసు వ్యక్తి అయితే వెళ్తాడు తన ఇంటికి. వెళ్ళి అన్నంలో ఇంకా అది కలిపి దట్ పురుగుల మందుని కలిపి ఒక ముద్ద వాళ్ళ భార్య చేతిలో పెట్టి ఇంకొక ముద్ద వాళ్ళ కూతురికి తినిపించాలని తినిపిస్తూ ఉంటే అప్పుడే జగదాత్రి కేదార్ వచ్చి అడ్డుకుంటారు. ఏం చేస్తున్నారు మీరు, పక్కకు తప్పుకోండి అని ఆ ప్లేట్ని విసిరేస్తారు. ఇంకతను ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నారు, అసలు మీ సమస్య ఏంటి? చూడండి, లోకంలో సమస్య లేని మనిషి అంటూ ఉండరు. సమస్యలనేవి ప్రతి మనిషికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా అని మీరు ఇంత ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంటారా? మీరంటే పెళ్లి చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, మంచి భవిష్యత్తుని చూశారు, కష్టసుఖాలు ఎన్నోసార్లు చూసుంటారు. కానీ మీ అమ్మాయిని చూస్తుంటే పెళ్లి కూడా అయినట్లేదు. తన జీవితాన్ని కూడా మీరు నాశనం చేయాలనుకుంటున్నారా? మీరు చేస్తుంది తప్పని మీకు అనిపించటం లేదా అని అడుగుతుంది జగదాత్రి. ఇంకతను బోరు బోరున ఏడుస్తూ ఉంటాడు. చూడండి, మీరు ఏ సమస్య అయినా నాకు చెప్పండి, మేం సాల్వ్ చేస్తాం. అసలు మీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు కేదార్. బాబు, నా పేరు రామ్మూర్తి బాబు. నేను ఒక సాధారణ ఉద్యోగస్తుణ్ణి. ఒక చిన్న కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. రోజు తొమ్మిదింటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఆరింటికి ఇంటికి వచ్చేసి నా భార్య పిల్లలతో సంతోషమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నాను బాబు. అలా అనుకోకుండా ఒకరోజు నేను ఒక పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చింది బాబు. ఆ పెళ్ళికి మనం బా ఉత్తి చేతులతో వెళ్తే ఎలా అండి, కొంచెమైనా ఏదో ఒక బంగారం తీసుకువెళ్ళాలి కదా అని మా భార్య చెప్పేసరికి నాకు తెలిసిన ఒక వ్యక్తి దగ్గర నేను ఒక లక్ష రూపాయలు అప్పు చేశాను బాబు.
వాడేమో అగ్రిమెంట్పై సంతకాలు చేయించుకున్నాడు. ఆ లక్ష రూపాయల్ని ఇప్పుడు పది లక్షలు, ఇరవై లక్షలు అలా నెల తిరిగేలోపు యాభై లక్షలు చేశాడు బాబు. కనీసం నా జీతమే యాభై వేలు కూడా ఉండదు. అలాంటిది యాభై లక్షలు ఇప్పటికిప్పుడు ఇవ్వమంటే ఏం చేయమంటాను బాబు? వెళ్ళి అదే అడిగితే అగ్రిమెంట్లున్నాయి, నేను నిన్ను కోర్టుకు లాగుతాను, నీ నుండి ఎలా అయినా వసూలు చేసుకుంటాను అంటున్నాడు బాబు. అది మాత్రమే కాదు, మా అమ్మాయిని అసభ్యంగా మాట్లాడుతున్నాడు. మా భార్య ఫోటోలు, అమ్మాయి ఫోటోలు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తాను అంటున్నాడు. వీళ్ళు మోసగత్తెలు, వీళ్ళని నమ్మకండి అని వాళ్ళని బ్యాడ్గా ప్రచారం చేస్తాను అంటున్నాడు. యాభై లక్షల అప్పుని తీర్చే స్తోమత నాకు లేదు. ఒకవేళ నేను చనిపోతే నా భార్య పిల్లల్ని అడుగుతారు. వాళ్ళకు కూడా అలాంటి అలాంటి దౌర్భాగ్య స్థితి రాకూడదనే, వాళ్ళు నేను లేకుండా బ్రతకలేరనే వాళ్ళకు కూడా ఈ మందు కలిపి తినిపిస్తున్నాను బాబు అని బోరు బోరున ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ వాళ్ళ బాధ విని షాక్ అయిపోతారు. అయినా లక్ష రూపాయలు అప్పు చేస్తే నెల తిరిగేసరికి నాలుగు లక్షలు అవ్వడం ఏంటి? ఇది చాలా అన్యాయం, నిజంగా చాలా పెద్ద దారుణం. ఏ చట్టంలో అయినా వడ్డీకి ఒక లిమిట్ అనేది ఉంటుంది. వీళ్ళ దగ్గర అది లేదు అంటేనే వాడు ఎంత దుర్మార్గుడో అర్థమవుతుంది. ఇంతకీ వాడి పేరేంటి, వాడెక్కడుంటాడు, మాకు డీటెయిల్స్ ఇవ్వండి. ఖచ్చితంగా వాడిని మేము చుక్కలు చూపించి వాడి చేత మీకు న్యాయం జరిగేలా చేస్తాం. ఇంతకీ మీరు ఎంత అప్పు కట్టారు అని అడుగుతారు. ఇప్పటికీ మా ఇల్లు కూడా అమ్మేసి పది లక్షలు అప్పు కట్టామమ్మా, ఇంకా నలభై లక్షలు ఉంది అని ఏడుస్తూ ఉంటారు. రామ్మూర్తి గారు, మీరు చేయాల్సింది ఒకటే, వాడిపై పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక్క కంప్లైంట్ ఇవ్వండి చాలు, మిగతాదంతా మేము చూసుకుంటాం అని అంటుంది జగదాత్రి. లేదమ్మా, వాడు పెద్ద రౌడీ, వాడి వెనక చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని చంపేస్తారమ్మా అని అంటారు. సరే, ఇక్కడే ఉంటారు కదా, నేను నేనున్నాను, కేదార్ కిరణ్కి కాల్ చేయి అని అంటుంది. కిరణ్కి కాల్ చేస్తాడు కేదార్. కిరణ్ వెంటనే ఎఫ్ఐఆర్ కాపీస్, కంప్లైంట్ కాపీస్ అన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇదిగోండి మీ కంప్లైంట్, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇవ్వక్కర్లేదు, ఇక్కడి నుండే కంప్లైంట్ తీసుకుంటాం సరేనా అని అంటారు. ఇంతకీ మీరెవరమ్మా అని అడుగుతారు. జేడీ ఐపీఎస్, కేడీ ఐపీఎస్ అని ఇద్దరు చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారనమాట. మీరు మీరేనా జేడీ కేడీ? మొన్న టీవీలో మీ గురించి విన్నాను, చాలా గర్వంగా అనిపించింది, చాలా చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇంకా పాపం అలా కంప్లైంట్ని రాసిస్తారు. కేడి పద వెళ్దాం అని ఇంకా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు. దాత్రి, అతని పేరు నంద, ఇదిగో అతనిది Nanda group of financials industry అని చెప్పి అతను ఒక ఫినాన్స్ కంపెనీ నడుపుతున్నాడు. ఇప్పటికీ ఒక చిన్న వ్యాపారంతో మొదలయ్యి ఇప్పుడు చాలా ఆస్తులు కొనే వరకు వెళ్ళాడు. అంటే ఎంత రక్తం పిండుతున్నాడో అక్కడే అర్థమవుతుంది అని అంటారు. అవును, అప్పు చేసే వాళ్ళది కంటే అప్పు తీర్చే వాళ్ళే చాలా బాధపడుతున్నారు. అయినా ఇంత అన్యాయం చేయకూడదు, అగ్రిమెంట్ అనే పేరుతో ఇంత మోసాలు చేయకూడదు, వాడిని ఎలా అయినా పట్టుకోవాలని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారనమాట జేడీకేడి. ఆ అప్పిచ్చిన వాడు ఎవడో కాదు, నిషికాకి అప్పిచ్చిన నందానే, I mean Indrani వాళ్ళ తమ్ముడే. ఇంకా ఇంద్రాణి ఆ నగలు ఏదైతే వైజయంతి ఇచ్చిందో అవి తీసుకొని వాళ్ళ తమ్ముడు నందా దగ్గరికి వస్తుంది. ఎవరైతే నిషికకి అప్పిచ్చాడో వాడి దగ్గరికి వస్తుంది. రే తమ్ముడు, ఇదిగోరా ఈ నగలొచ్చాయి, ఇప్పుడు బంగారం రేట్ పెరిగింది కదా, ఈ నగలే వాళ్ళ అప్పంతుంటుందిలే తీసుకో అని అంటారు. అక్క మా నెక్స్ట్ ప్లాన్ ఏంటక్క అని అడుగుతారు. ఏంటేంట్రా ఏన్ని చేయలేదు, ఇప్పుడు అప్పు అయితే ముప్పై లక్షలుంది, తర్వాత తర్వాత కోటి రూపాయల వరకు తీసుకువెళ్ళి దాని బ్రతుకు బస్ స్టాండ్ చేయకుండా నేను ఊరుకోను. తన వల్ల తన వదిన వల్ల నేను ఎన్నోసార్లు అవమానాలు పడ్డానురా, అవన్నీ నెరవేర్చుకుంటా అని ఇంకలా చూస్తూ ఉంటుంది ఇంద్రాణి. ఇది ఇలా ఉండగా సుధాకర్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. సుధాకర్ దగ్గరికి కౌశికి వస్తుంది. బాబాయ్, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో నేను అర్థం చేసుకోగలను బాబాయ్, కానీ మీరు ఎక్కువగా బాధపడకండి. కేదార్ విషయంలో మీరు ఎంతలా డిస్టర్బ్ అవుతున్నారో, తను వారసుడని తెలిసినా ఒప్పుకోలేక ఎంత మదన పడుతున్నారో నాకు అర్థమైంది బాబాయ్. కానీ ఒకటి, రోజంటూ ఒకటి వస్తుంది కదా, ఆ రోజు వస్తే మనం ఎంత ఆపాలని ట్రై చేసినా ఆగదు. ఇవాళ పిన్ని ఆపారు, తర్వాత వేరే వాళ్ళు ఆపకపోయినా అది ఖచ్చితంగా బయటపడాల్సిన నిజమే. కానీ కేదార్ పడుతున్న వేదనను చూస్తుంటే బాధగా ఉంది బాబాయ్ అని అంటారు. కానీ మన ఇంటి పరువు గురించి ఆలోచిస్తూ నేను కేదార్కి తీరని అన్యాయం చేస్తున్నానమ్మా. చిన్నప్పటి నుండి వాడికి అవమానాలే ఇచ్చాను. కనీసం ఇప్పుడు వాడు అడుగుతున్నది కేవలం నా నా ఇంటి పేరు మాత్రమే. ఆ ఇంటి పేరును కూడా ఇవ్వలేని దౌర్భాగ్యపు తండ్రిని నేను తండ్రిని నేను అని ఏడుస్తూ ఉంటారు. బాబాయ్ ఏడవకండి, ప్రతి ప్రశ్నకి ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది బాబాయ్ అని పాపం కౌశికి ఓదారుస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి వైజయంతి వచ్చి, ఏంది బో, ఏంది ఏం ఆలోచిస్తున్నావు? ఓహో నన్ను చేయి కోసుకున్నానా, ఏం కాదులే బో, ఇది తొందరగానే తగ్గిపోద్దిలే అని అంటుంది వైజయంతి. నీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? నేను ఆలోచిస్తుంది వేరే అని అంటారు సుధాకర్. అబ్బో కావాలని అబద్ధం చెప్తున్నావులే, నాకు అర్థమైంది. సరే నువ్వు ఎక్కువగా ఆలోచించమాకు, అసలే నీకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు కదా అని చెప్పి అలా ఇంక పంపించేస్తుందనమాట వెంటనే.
ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతూ ఉంటాయి. అదే టైంకి జేడీకేడి ఈ అప్పు ఇచ్చిన వాడిని వాళ్ళ కేసుని టేకప్ చేసి ఫాలో అవుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి నిషిక వాళ్ళు పిలిచారని ఆ ప్లేస్కి వెళ్తుంది. జేడీకేడి వెళ్ళి ఇంకా సీక్రెట్గా అదంతా గమనిస్తూ ఉంటారనమాట. ఇంకా గమనిస్తూ ఉంటే నిషిక అక్కడికి రావడం చూసి ఒక్కసారిగా జేడీకేడి షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే నిషిక, ఇదిగోండి మీరు అడిగిన పది లక్షలు తీసుకొచ్చాను అని అంటారు. హా, ఈ పది లక్షలతో నీ లెక్క ఇంకా ముప్పై లక్షలుందమ్మా అని అంటారు. ఏంటి ముప్పై లక్షలుందా? ఏయ్ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా అని అంటుంది నిషిక. నాకేం పిచ్చెక్కల, నీకే ఎక్కినట్టుంది, గుర్తుంది కదా మీ ఇంటికి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని అనేసరికి ఒక్కసారిగా ఇంక నిషిక, ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నావా? నేనెవరో తెలుసా, నా రేంజ్ ఏంటో తెలుసా అని అడుగుతారు. నువ్వెవరైతే ఏంటి, రేయ్ తలుపులేసేండ్రా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు మేడం, మీరేం ఏంటో తెలుసా అని అడుగుతున్నారు కదా, అందుకే మిమ్మల్ని కిడ్నాప్ చేశాననుకో అప్పుడు మీరేం ఏంటో బాగా తెలుస్తుంది కదా, మిమ్మల్ని కాపాడడానికి ఎవరొస్తారో నేను చూస్తాను మేడం అని ఇంకా అలా రౌడీ అయితే నిషికాని కిడ్నాప్ చేస్తాడు. ఒక్కసారిగా జేడీకేడి ఇంకా తలుపులు మొత్తం బ్లాస్ట్ చేసి వాడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి వాడిని గబగబా కాలర్ పట్టుకొని ఈడ్చుకొచ్చి ఫుల్గా కొడతారనమాట వాడినైతే. ఆ అప్పిచ్చిన నందాన్నోని కొట్టి కొట్టి ఏరా మనుషుల రక్తాన్ని తాగుతావరా అని చెప్పి జేడీకేడి బాగా కొట్టి కొట్టి వాణ్ణైతే జైల్లో పెడతారు. ఎక్కువగా వీడు వడ్డీలకి అప్పులు ఇస్తున్నాడు, ఇలాంటి వాళ్ళని నమ్మద్దు అని చెప్పి ఇంకా కేసు ప్రాబ్లం సాల్వ్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. Nishika, thank you thank you so much, మీరు రాకపోతే నేను నేనేమైపోయేదాన్నో అని అంటుంది. చూడండి నిషిక, ఇప్పటికైనా తెలుసుకోండి, పెద్దవాళ్ళు ఏది చెప్పినా అది మంచికే. కౌశికి గారు మీకు మంచి చెప్తే మీరేమో దాన్ని చెడుగా ఊహించుకుంటున్నారు, అది మాత్రం ఎప్పటికీ మంచిది కాదు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి జేడీకేడి వెళ్ళిపోతూ ఉంటారు. ఆగండి, మీకు ఎలా తెలుసు మా వదిన నాకు డబ్బు ఇవ్వలేదు కాబట్టి నేను అప్పు చేశానని మీకెలా తెలుసు అని అడుగుతుంది నిషిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీకేడి. అంటే వీడి దగ్గరికి అప్పు వచ్చే వాళ్ళందరూ ఇంట్లో ఇవ్వకపోతేనే అలా తెలుసుకున్నాను, దీంట్లో గెస్ చేయడానికి ఏముంది అని జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సంథింగ్ is wrong, వీళ్ళకి తెలిసే ఛాన్సే లేదు, తెలిసింది అంటే ఇంకెవరు, ఖచ్చితంగా ఆ జగదాత్రే చెప్పుంటుంది అని కుళ్ళుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక.
ఇది ఇలా ఉండగా జేడీకేడి హ్యాపీగా ఇంటికి వస్తారు. ఇంకా అలా ఇంట్లో సుధాకర్ అయితే పేపర్ ఓపెన్ చేస్తాడనమాట. పేపర్ చదువుతూ ఉంటే ఇంకా పేపర్లో సుహాసిని ఫోటో కనబడుతుంది. సుహాసిని ఫోటోని చూసి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు సుధాకర్. కేదార్ కేదార్ అని పిలుస్తారు. కేదార్ వస్తారు. కేదార్ ఏంటిది ఈ ఫోటో అని అంటారు. అవును నాన్న, నేను కావాలనే వేయించాను. నా నా రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు ఈ భూమి మీద ఉన్నారని తెలుసుకున్నా కూడా నేను ఈ ఫోటో వేయకపోతే అందులో నా తప్పు ఉంటుంది అని చెప్పి ఇంక చెప్పగానే వెంటనే అక్కడికి శ్రీవల్లి వస్తుంది. ఇంతకీ ఏం ఫోటో అని చెప్పి చూసిన వెంటనే ఇంకా ఫోటోని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అన్నా, ఇది ఇది మా అమ్మ ఫోటోనే అన్నా, నాకు అమ్మ అని చెప్పి ఇచ్చారు కదా ఆ ఫోటోనే ఇది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా జగదాత్రి కేదార్ షాక్ అయిపోతారు. అందుక ఇన్నాళ్ళు వైజయంతి అత్తయ్య గారు ఎందుకు నిజాన్ని ఒప్పుకోవటం లేదు అని అనుకుంటే దానికి కారణం ఇదన్నమాట, ఇదే అని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట. వెంటనే వీలైతే సుధాకర్ ఏం మాట్లాడుతున్నా నాకేమీ అర్థం కావట్లేదమ్మా జగదాత్రి అంటారు. చూడండి మావయ్య గారు, శ్రీవల్లినే కేదార్ సొంత చెల్లెలు, సుహాసిని గారికి పుట్టిన కూతురు. ఆ విషయాన్ని అత్తయ్య గారు దాచిపెట్టి ఆ విషయం చెప్తే ఎక్కడ ఆస్తి తనకి వెళ్ళిపోతుందో అని మాయ చేసి తన కూతురిగా ఒప్పుకోకుండా ఇంటి వారసురాలుగా చేయకుండా శ్రీవల్లిని టార్చర్ చేయాలని రెడీ అయ్యారు అని చెప్పడంతో ఒక్కసారిగా సుధాకర్ షాక్ అయిపోతాడు. ఛీ, ఎంతకి తెగించావే, నిజంగా నీలాంటి వాళ్ళకి తగిన శిక్ష వేయాలంటే ఒకటే అని ఇంకొక వీల్నామా రెడీ చేయించి నా పెద్ద కొడుకు కేదార్కి మాత్రమే ఆస్తి అండ్ కేదార్ సుహాసినికి పుట్టిన శ్రీవల్లికి ఆస్తి వస్తుంది అని ఇంకా అలా చెప్పేసరికి ఒక్కసారిగా ఆస్తి వాళ్ళకి రానందుకు షాక్లో ఉండిపోతారు నిషిక, యువరాజ్, వైజయంతి. కౌశికి ఇంకా కరెక్ట్గా బాబాయ్ చేశారు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.